అవివేకానాం అశూరాణం, పరమ పిరికివాడు. యుద్ధం వచ్చిందంటే పారిపోతాడు, సమస్య వచ్చిందంటే వెనక్కి తిరిగిపోతాడు. అలాంటి వాడికి కూడా రాజ్యం రావచ్చును. అనుత్సాహి, ఉత్సాహము లేనివాడు, వీడికి కూడా సంపద కలుగుతుంది, ధనము కలుగుతుంది, అనుభవం కలుగుతుంది, అధికారము కలుగుతుంది. అంటే వాడు వివేకం లేనివాడు కావచ్చు, స్తబ్దుడు కావచ్చు, చదువుకోనివాడు కావచ్చును. అయినప్పటికీ వాడికి ధనం లభిస్తుంది, వాడికి కీర్తి లభిస్తుంది, వాడికి అధికారం లభిస్తుంది. చిట్ట చివరికి ఏమిటో తెలుసా? అనీతిమతాం, నీతి లేనివాడు. ఎంచేత నీతి లేకపోతే జాతి లేదు అనుకుంటూ ఉంటామే, కానీ ఒక్కసారి కన్నులు విప్పి ప్రపంచాన్ని చూసినట్టయితే నీతిమంతుడైన వాడు మహానుభావుడు ఎక్కడో ఏదో ప్రమాదం జరిగితే వెంటనే నాది బాధ్యత అని వదిలిపెట్టిన మహానుభావుడు ఉన్నాడు మనకి, లాల్ బహదూర్ శాస్త్రి గారు లాంటి వాళ్ళు. ఆయన ఆ పని చేసి చెయ్యగానే సిటీ బస్ ఎక్కి ఇంటికి చేరుకున్నాడు. ఎంతమంది నిష్కల్మషమైన హృదయం కలిగిన వాళ్ళు ఉన్నారు, అద్భుతమైన అధికారాలు పొందిన వాళ్ళు వాళ్ళే. కానీ వాళ్ళు మరణించే సమయానికి వాళ్ళకి సంస్కారాలు చేయడానికి 10 మంది కలవాల్సి వచ్చింది. అలాంటి నీతిమంతులైన ప్రజల్ని నడిపించేవాళ్ళు ఉన్నారు మన దగ్గర. కానీ అనీతిమతామపి, కానీ నీతి తప్పిన వాడికి కూడా ధనము రావచ్చు, అధికారం రావచ్చును. సరిగ్గా ఈ చెప్పిన లక్షణాలన్నీ కూడా హిరణ్యకశిపుడికి సరిపోతాయి. ఎందుకంటావా? జడుడు, స్తబ్ధుడు. జడుడు అంటే వేదాభ్యాస జడ అని అంటారు. వేదాలన్నీ చదివాడు, చదివినా వాడి జ్ఞానం లేదు. హిరణ్యాక్షుడు మరణిస్తే వేదాంత బోధ చేశాడు. అయ్యే జీవుడు ఎక్కడివాడు, ఎలాంటి వాడు అంటే వేదాంతం. మరి ఇలాంటి వాడే మరి విష్ణుమూర్తి మీద కక్ష ఎందుకు పెట్టుకున్నాడు, మహర్షుల మీద కక్ష ఎందుకు పెట్టుకున్నాడు అంటే వేదాంతం చెప్పాల్సి వస్తే ఎదుటివాడికి చెప్తావు, నువ్వు మాత్రం నీ పద్ధతిలో ఉంటావు. జడహ. అవివేకి. రెండవ లక్షణం ఏమిటి? కశ్యప ప్రజాపతి వంశంలో జన్మించిన వాడు ఎంతటి అవివేకి అంటే బ్రహ్మదేవుణ్ణి స్తోత్రం చేసి వరాలన్నీ అడిగి చివరికి ఏమన్నాడో తెలుసా? బ్రహ్మ, నీ వల్ల జన్మించిన వాటిలోంచి దేని చేత నేను పోకూడదు.